Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలిద్దాం. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఎంతో యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. డైలీ ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి ఎన్నో జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ను అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ కూడా అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ కవర్ చేయడం జరిగింది. వీడియోను చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ముందుగా గ్రూప్ వన్కి సంబంధించి ఈరోజు కూడా ఒక వార్త రావడం జరిగింది నమస్తే తెలంగాణలో. ముందుగా గ్రూప్ వన్ వార్త తోటి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ పరిశీలిద్దాం. గ్రూప్ వన్లో తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం, పేపర్లు రీవాల్యుయేషన్ చేయాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్. టీజీపీఎస్సీ ప్రకటించిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో తెలుగు మీడియం అభ్యర్థులకు తీరని అన్యాయం జరిగిందని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు జనార్దన్ ఆరోపించారు. తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులకు తక్కువ మార్కులు వచ్చాయని పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలుగు అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుతూ శనివారం హిమాయత్ నగర్లోని తెలుగు అకాడమీ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ నిరుద్యోగ యువత తెలుగు అకాడమీ పుస్తకాలను చదివి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతారని తెలిపారు. తెలుగు అకాడమీ పుస్తకాలు పోటీ పరీక్షలకు పనికిరావని, వీటిని ప్రామాణికంగా తీసుకోలేమని టీజీపీఎస్సీ హైకోర్టుకు అఫిడవిట్ సమర్పించడం సరికాదని పేర్కొన్నారు. అనుభవం లేని అధ్యాపకులతో పేపర్లను దిద్దించి అభ్యర్థులకు ప్రభుత్వం అన్యాయం చేసిందని విమర్శించారు. తెలుగు మీడియం అభ్యర్థులకు మార్కులు తగ్గడం పలు అనుమానాలకు తావిస్తుందని అను ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగు అభ్యర్థుల అన్యాయంపై ఆకునూరు మురళి ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. గ్రూప్ వన్ తెలుగు అభ్యర్థులకు న్యాయం జరగకపోతే ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ విధంగా మరి తెలుగు మీడియం విద్యార్థులకు మెయిన్స్ ఎగ్జామ్లో ఆ పేపర్ వాల్యుయేషన్లో తీరని అన్యాయం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వారితో పోలిస్తే తెలుగు మీడియం అభ్యర్థులకు వంద, నూట యాభై, కొందరికి రెండు వందల మార్కుల వేరియేషన్ ఉండడం చాలా ఆందోళనలకు, అనుమానాలకు తావిస్తుంది. మరి ఈ సందర్భంగా తెలుగు మీడియం వారికి జరిగిన అన్యాయాన్ని మరి మీడియా ముఖంగా లేవనెత్తిన మన జనార్దన్ గారికి, మన సోదరుడు జనార్దన్ గారికి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అందరూ కూడా ఒక్కటై మరి రీవాల్యుయేషన్ మన తెలుగు మీడియం వారికి న్యాయం జరిగేలా, ఎందుకంటే దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా ఉద్యమంలో పాలు ముందుండి పాల్గొన్నది మనం.
అయితే జాబ్లు మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు రెండు మూడు నెలలు ప్రిపేర్ అయిన వాళ్ళకి ఐదు వందల మార్కులు పైన ఎలా వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, ఎలా ఏమాత్రం వాళ్ళు అనుమానాలను మరి వాళ్ళు కనీసం ఎక్స్ప్లెనేషన్ కూడా వారి నుంచి టీజీపీఎస్సీ నుంచి ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ లేదు. సో మనందరం ఒకటై తెలుగు మీడియం వారికి న్యాయం జరిగేలా, రీ ఎవాల్యుయేషన్ జరిగేలా అందరం కృషి చేయాలని మన ఛానల్ తరఫున కోరుకుంటూ నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఇక జీపీఓల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పాలనా అధికారులను నియమించే ప్రక్రియ వేగవంతమైంది. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేసేందుకు అవసరమైనటువంటి మార్గదర్శకాలను రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ నవీన్ మిట్టల్ శనివారం జారీ చేశారు. ఇందులో పూర్వపు వీఆర్ఓ, వీఆర్ఏలకు మాత్రమే జీపీఓలుగా ఎంపిక చేయనున్నారు. రీడిప్లాయ్ అయిన వారిలో రెవెన్యూ పరిపాలన మీద అవగాహన, రిపోర్టులు రాయగల సమర్థత కలిగిన వారిని మాత్రమే తీసుకోనున్నారు. ఈ క్రమంలో వారి నియామకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించారు. ఇతర శాఖలకు రీడిప్లాయ్ అయిన వీఆర్ఓలు, వీఆర్ఏలకు మాత్రమే అవకాశం కల్పిస్తున్నారు. అయితే అప్లికేషన్ల స్వీకరణ, టెస్టుల షెడ్యూల్ ప్రకటించలేదు. ఎన్ని రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుందో అన్న అనుమానాలు కలుగుతున్నాయి. పైగా సర్వీస్ మ్యాటర్ తేల్చకుండా విధి విధానాలు రూపొందించడం పట్ల అభ్యర్థుల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మరి జీపీఓల ఎంపిక గైడ్ లైన్స్ ఏంటంటే, అర్హతలు ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదంటే ఇంటర్మీడియట్తో పాటుగా ఐదేళ్ల అనుభవం ఉండాలి. రెగ్యులర్ సర్వీస్లో వీఆర్ఏగా ఉండి ప్రస్తుతం రికార్డ్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్గా ఉండాలి. మరి ఇక్కడ ఎంపిక ఏ విధంగా ఉంటుందంటే, జీపీఓ పోస్టులకు స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించబడుతుంది. పరీక్ష ద్వారా బాధ్యతలు, విధుల నిర్వహణకు అవసరమైనటువంటి నాలెడ్జ్, స్కిల్స్ను లెక్కిస్తారు. ఎంపిక జీపీఓల నియామక ప్రక్రియను సీసీఎల్ఏ ద్వారా చేపడతారు. లేదంటే వారికి ఆయ లేదంటే ఆయన ఎవరికి బాధ్యతలు అప్పగిస్తే వారి ఆధ్వర్యంలో స్క్రీనింగ్ టెస్ట్ జరుగుతుంది. నియామక ప్రక్రియ జిల్లా కలెక్టర్ల నేతృత్వం వహిస్తారు, అంటే డిఎస్సి ద్వారా నియామకం చేస్తారు. అయితే ప్రస్తుత పే స్కేల్ ప్రకారమే వేతనాలు ఉంటాయి. పూర్వపు సర్వీసును పరిగణలోకి తీసుకోవడం లేదని స్పష్టం చేశారు. ఇక మరి ఇక్కడ గందరగోళం అని ఇచ్చాడు. అర్హతలో ఇంటర్మీడియట్తో పాటు ఐదేళ్ల అనుభవం ఉండాలన్నారు. కానీ ఆ సీనియారిటీని పరిగణలోకి తీసుకోకపోవడం అన్యాయమని పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలు అంటున్నారు. Direct recruitees A P A P S C, T G P S C నిర్వహించిన పరీక్ష ద్వారానే ఎంపికయ్యారు. అలాంటప్పుడు తిరిగి రావడానికి మరో పరీక్ష నిర్వహించాల నిర్వహించాల్సిన అవసరం ఎందుకని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థలు రద్దు చేసినప్పుడు లాటరీ పద్ధతిన రీడిప్లాయ్ చేయడం ద్వారా అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా సీనియారిటీని పట్టించుకోకపోతే తీవ్ర అన్యాయం గురవుతామని వారు వీఆర్ఓ, వీఆర్ఏలు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా వార్త రావడం జరిగింది. ఇక జీపీఓలుగా మాజీ వీఆర్ఓ వీఆర్ఏలు, గ్రామ పరిపాలనాధికారులుగా మాజీ వీఆర్ఓ వీఆర్ఏల నియామకంపై సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది. విధి విధానాలు ఖరారు చేస్తూ రెవెన్యూ శాఖ ఆదేశాలు ఇచ్చింది. డిగ్రీ అర్హత ఉన్న మాజీ వీఆర్ఓ వీఆర్ఏలను జీపీఓలుగా అవకాశం కల్పించనుంది. ఇంటర్తో పాటు ఐదేండ్లు వీఆర్ఓ లేదా వీఆర్ఏగా అనుభవం ఉన్నవారు దీనికి అర్హులు. స్క్రీనింగ్ పరీక్ష ద్వారా ఎంపిక జరుగుతుందని రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ పేరున ఆదేశాలు జారీ చేశాయి. జారీ ఆదేశాలు రావడం జరిగింది. వీరిని సీసీఎల్ఏ నియమిస్తారు. గ్రామ ఆర్థిక లెక్కలు చూడడం, ఆయా ధృవపత్రాల జారీకి విచారణ చేయడం, గ్రామ పరిధిలోని ప్రభుత్వ భూములను ఆక్రమణల నుంచి కాపాడడం, చెరువులు, నీటి వనరులను వాటి రక్షణ బాధ్యతలు చూడడం, భూ సంబంధమైనటువంటి సమస్యలను విచారించడం, సర్వేయర్లకు సహకరించడం, ప్రకృతి వైపరీత్యాల నిర్వహణ, ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులను గుర్తించడం, ఎన్నికల సంబంధమైన విధులకు సహకరించడం, ఇవన్నీ విధులు మరి జీపీఓలుగా జీపీఓలకు నిర్వర్తించాల్సి ఉంటుంది. జీపీఓలుగా మాజీ వీఆర్ఓ వీఆర్ఏలు జీవో విడుదల చేసిన ప్రభుత్వం. ఇక జీవో వన్ ట్వంటీ నైన్ వల్ల వీఆర్ఓలకు నష్టం, త్రిశంకు స్వర్గంలో వీఆర్ఓలు. G O number one twenty nine Congress ప్రభుత్వం ఇచ్చినట్టుగా లేదని, టీఆర్ఎస్ ప్రభుత్వ వారసులు జారీ చేసినట్టుగా ఉందని వీఆర్ఓ జేఏసీ చైర్మన్ గోల్కొండ సతీష్ అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం శనివారం జారీ చేసిన జీవో వన్ ట్వంటీ నైన్ వల్ల రద్దయిన వీఆర్ఓల భవిష్యత్తును త్రిశంకు స్వర్గంలో నెట్టేసిందన్నారు. స్పష్టత లేని జీవోల వల్ల ఎన్నో ఏళ్ల నుంచి రెవెన్యూ శాఖలో ప్రజల సేవ చేస్తూ ప్రభుత్వ పథకాలు అద్భుతంగా అమలు చేస్తున్నటువంటి రద్దయిన వీఆర్ఓల భవిష్యత్తును తుంగలో తొక్కేశారన్నారు. గత సర్వీసులోను గత సర్వీసును పరిగణలోకి తీసుకోకుండా జీవోలో నిర్ధారించడం మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా భావిస్తున్నామన్నారు. క్వాలిఫికేషన్లో పేరుతో, ఎగ్జామ్ పేరుతో ఆత్మగౌరవం దెబ్బతీస్తూ వీఆర్ఓలు తలెత్తి బతకకుండా అవమానిస్తున్నారని, మరి మొత్తానికి గత సర్వీసు పరిగణలోకి తీసుకోవడం వల్ల లా లాస్ అవుతామని మరి వీఆర్ఓలు పేర్కొంటున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక గత సర్వీసును పరిగణలోకి తీసుకోవాలి, జీపీఓ విధి విధానాలపై వీఆర్ఓ వీఆర్ఏల సంఘన సంఘాల మిశ్రమ స్పందన. జీపీఓల నియామకానికి సంబంధించి విధి విధానాలపై వీఆర్ఓ వీఆర్ఏల సంఘాల నాయకులు మిశ్రమ స్వ మిశ్రమంగా స్పందించారు. ఈ జీవోను Telangana village revenue officers J A C తప్పుపట్టింది. గత సర్వీసును పరిగణలోకి తీసుకోకపోవడాన్ని ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టుగా భావిస్తున్నామని పేర్కొంది. క్వాలిఫికేషన్ ఎగ్జామ్ పేరుతో అవమానపరుస్తూ కొంతమంది అధికారులు చేస్తున్న కుట్రలో భాగంగానే ఉత్తర్వులు వచ్చాయని తెలిపింది. సర్వీస్ జాబ్ చార్ట్ చార్ట్ మీటర్లో విలేజ్ అకౌంట్స్ లేని విధానాన్ని మళ్ళీ జీవోలో పెట్టడం సరికాదన్నారు. జీవో నెంబర్ వన్ ట్వంటీ నైన్కు సవరణ చేసి ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా పూర్తి స్థాయి సర్వీస్తో పాటు రద్దయిన ప్రతి వీఆర్ఓను గ్రామ రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జేఏసీ చైర్మన్ గోల్కొండ సతీష్ కోరారు.
ప్రతి ఒక్కరిని తీసుకోవాలంటే టెన్త్ అయిన వాళ్ళని కూడా వీఆర్ఓలను చేసిర్రు, వాళ్ళని కూడా తీసుకోవాలంటే ఎట్లా చెప్పండి? కనీసం పిహెచ్డి చేసిన వాళ్ళు జాబులు లేకుండా ఎంత దీనావస్థలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించాలి. అందరినీ తీసుకోవాలంటే అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వాలు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసము టెన్త్ చదివిన వాళ్ళని కూడా, టెన్త్ పాస్ కాని వాళ్ళని కూడా వీఆర్ఓలుగా చేసారు, వాళ్ళని కూడా తీసుకోమంటారా ఇప్పుడు? ఇంటర్ బోర్డులో సగానికి పైగా పోస్టులు ఖాళీ, లెక్చరర్లతో పనులు చేయించుకుంటున్న ఆఫీసర్లు. ఇంటర్ బోర్డులో సగానికి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో ఇతర పోస్టుల్లో పనిచేస్తున్న వారితో అధికారులు పనులు చేయించుకుంటున్నారు. ఇటీవల హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారులు అసెంబ్లీకి ఇచ్చిన లెక్కల్లో ఖాళీల వివరాలను వెల్లడించారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు పరిధిలో రెండు వందల ముప్పై ఆరు పోస్టులు శాంక్షన్ కాగా దీంట్లో తొంభై ఏడు మంది మాత్రమే పనిచేస్తున్నారు. మరో నూట ముప్పై తొమ్మిది పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో నూట యాభై ఎనిమిది పోస్టులకు గాను యాభై ఏడు మంది మాత్రమే పనిచేస్తుండగా నూట ఒక పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జిల్లా ఆఫీసులో డెబ్బై ఎనిమిది శాంక్షన్ పోస్టులు ఉండగా నలభై మాత్రమే పనిచేస్తున్నారు. ప్రస్తుతం యాభై మందికి పైగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, ముప్పై వరకు సీనియర్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఆ పనులను జూనియర్ కాలేజీ లెక్చరర్లను డిప్యుటేషన్ మీద చేయించుకుంటారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. గ్రామ పరిపాలనాధికారుల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్, ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన వీఆర్ఓ వీఆర్ఏలకే అవకాశం. డిగ్రీ లేదంటే ఇంటర్ అర్హతతో పాటు ఐదేళ్ల అనుభవం తప్పసరి తప్పనిసరి. గైడ్ లైన్స్తో పాటు జాబ్ చార్ట్ను జారీ చేసిన ప్రభుత్వం అంటూ మొత్తానికి ఈ వీఆర్ఓ వీఆర్ఏ పదివేల పోస్టులు నిరుద్యోగులకు ఏం లేవండి, మొత్తం వాళ్ళతోటే నింపుతారు. మరి మొన్నటిదాకా నాలుగు వేలు మూడు వేల పోస్టులు ఉన్న నిరుద్యోగులకు లభిస్తాయని అవి నోటిఫికేషన్ వస్తాయనుకున్నారు, కానీ అవి కూడా వచ్చే అవకాశం లేనట్టు ఇప్పుడు ఈరోజు వార్తలను బట్టి అయితే తెలుస్తుంది. నేటి నుంచి జూనియర్ కళాశాలలకు వేసవి వేసవి సెలవులు. రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు ఆదివారం నుంచి వేసవి సెలవులు ప్రారంభం కానున్నాయి. రాష్ట్రంలోని జూనియర్ కళాశాలలకు శనివారమే చివరి పనిదినం, అంటే ఈ నెల ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు వేసవి సెలవులు ఉండనున్నాయి. గురుకుల ఐదో తరగతి ప్రవేశ పరీక్ష ఫలితాలు వెల్లడి. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ సాధారణ గురుకుల పాఠశాలలో ఐదో తరగతి ప్రవేశాలకు నిర్వహించిన ప్రవేశ పరీక్షలో ప్రత్యేక కేటగిరీ విద్యార్థుల ఫలితాలు, సీట్ల కేటాయింపు వివరాలను ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిని విడుదల చేశారు. దివ్యాంగులు, అనాథలు, మత్స్యకారులు, మైనార్టీలు, ఆర్మీ కుటుంబాలకు చెందిన పిల్లలు, ఈడబ్ల్యూఎస్, ఏజెన్సీ ఏరియా అత్యంత వెనుకబడిన కేటగిరీల నుంచి పదమూడు వేల రెండు వందల తొంభై ఏడు మంది పరీక్షలకు హాజరయ్యారు. తొలి దశలో పంతొమ్మిది వందల నలభై నాలుగు మంది విద్యార్థులు సీట్లు పొందారని ఆ వివరాలను సైట్లో పొందుపరిచినట్టు తెలిపారు. ఇక రవాణా ఆర్ఎన్బిలో అరవై మూడు మంది విశ్రాంత ఉద్యోగుల తొలగింపు. సచివాలయంలో రవాణా, రోడ్డు భవనాల శాఖ పరిధిలో హెచ్ఓడీలుగా నియమించిన విశ్రాంత ఉద్యోగులను తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీరితో పాటు ఈ శాఖ పరిధిలో రాష్ట్ర స్థాయి కార్యాలయాలు, కార్పొరేషన్లు, బోర్డులు, ఏజెన్సీల్లో తిరిగి నియమించినటువంటి విశ్రాంత ఉద్యోగులకు ఇది వర్తించనుంది.
విశ్రాంత ఉద్యోగులను విధుల నుంచి తొలగించాలని వివిధ శాఖలకు ఈ నెల ఇరవై ఐదున సిఎస్ ఆదేశాలు ఇవ్వడంతో మరి ఆర్అండ్బి శాఖ ఈ నిర్ణయం తీసుకున్నది. మొత్తం ఈ శాఖలో అరవై మూడు మంది విశ్రాంత ఉద్యోగులు ఉండగా ఇందులో చీఫ్ ఇంజనీర్లు, ఏడబ్ల్యూఈలు, స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లు ఉన్నారంటూ ఇక్కడ వార్త. మొత్తానికి విశ్రాంత ఉద్యోగులపైన వేటు పడింది. వారిని ఆ ఖాళీలను ఇతరులతో భర్తీ చేస్తారు. రాష్ట్రంలో ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిపై వేటు. వీరిలో పది మంది ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లు. త్వరలో విద్యుత్ సంస్థల్లో మరికొందరి తొలగింపు. వీరందరి స్థానాల్లో కొత్త నియామకాలు. రేవంత్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకే ఆర్డర్తో దాదాపు ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది మంది పైన వేటు వేసి, అంటే ఆరు వేల మంది పైన ఆల్రెడీ రిటైర్ అయిన వాళ్ళు కూడా పనిచేస్తారంటే ఇక చూడండి ఎంత దారుణం. ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది పైన వేట్. వాళ్ళు ఒక్కొక్కడు ముప్పై ముప్పై ఏళ్ళ సర్వీస్ చేసి కూడా ఇంకా సరిపోతలేదా ఒక్కొక్కరికి. వీరిలో పది మంది ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లు ఉన్నారు. ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందిలో ప్రభుత్వంలోని పలు శాఖల్లో వివిధ హోదాల్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఉద్యోగులు, కాంట్రాక్టుపై పనిచేస్తున్న వారు ఉండగా వారందరిపైన వేటు వేస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో అటెండర్ నుంచి ఐఏఎస్ల వరకు ఉన్నారు. ఈ లిస్టులో హైదరాబాద్ మెట్రో ఎండీ ఎన్విఎస్ రెడ్డితో సహా Y T D A vice chairman G Kishan Rao, consultant engineer B L N రెడ్డితో పాటు ట్రాన్స్కో, జెన్కో డైరెక్టర్లు ఉన్నారు. ఓకే, ఇంకా వార్త మరి ఆరు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది నిరుద్యోగులకు అవకాశం వచ్చినట్టుగా భావిద్దాం. మరి నెక్స్ట్, నిర్ణీత సమయంలో వాల్యుయేషన్ పూర్తి చేయాలి. Inter board secretary Krishna Aditya. Intermediate answer షీట్ల వాల్యుయేషన్ ప్రక్రియను నిర్ణీత సమయంలో పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని inter board secretary Krishna Aditya అధికారులను ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది పండుగ రోజున వాల్యుయేషన్ సిబ్బందికి సెలవు ప్రకటించినట్టు చెప్పారు. కాచిగూడ సర్కార్ కాలేజీలో కొనసాగుతున్న వాల్యుయేషన్ క్యాంపును ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి సిబ్బందితో మాట్లాడి వసతులు, ఇతర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మూల్యాంకన ప్రక్రియను జాగ్రత్తగా నిర్వహించాలని, ఇంటర్మీడియట్ ఏమో జాగ్రత్త నిర్వహించరని ఇక్కడ వార్త ఇచ్చిండు. గ్రూప్ వన్ వాళ్లకు వాల్యుయేషన్ చేస్తే కనీసం వాళ్ళకు ఓరియంటేషన్ మరి ఏ విధంగా మార్క్స్ వేయాలి ఎట్లా అనేది కనీసం ఒక రెండు మూడు రోజులు ట్రైనింగ్ అన్నా ఉందా? ఏమీ లేదు. డైరెక్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడమే, వాల్యుయేషన్ పంపించడమే, ఇష్టం వచ్చినట్టు మార్కు. ఒకరికి ఒకరు ఒక ఆయన తొమ్మిది వేయబట్టి, ఒక ఆయన నాలుగు మార్కులు వేయబట్టి ఎట్లా వస్తాయి మార్కులు? ఇక నెక్స్ట్ కొన్ని నోటిఫికేషన్స్ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు. ముంబైలోని Hindustan Petroleum Corporation Limited refineries విభాగంలో వివిధ జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల కోసం దరఖాస్తులు కోరుతుంది. పోస్టుల సంఖ్య అరవై మూడు.
ఇక National Capital Regional Transport Corporation Limited engineering పోస్టుల భర్తీకి ఆహ్వానం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పోస్టుల సంఖ్య డెబ్బై రెండు. ఇక గాంధీనగర్లోని నేషనల్ ఫోరెన్సిక్ సైన్సెస్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి P G, P G diploma integrated programme కోర్సులో ప్రవేశాలు కోరుతుంది. గాంధీనగర్, ఢిల్లీ, గోవా, త్రిపుర, భోపాల్, పూణే ఇవన్నిటి మరి ఈ క్యాంపస్లలో ఉన్నాయి పోస్టులు. మరి వీటికి దరఖాస్తు చేశారంటే అప్రెంటిస్ పోస్టులకు నేడే చివరి తేదీ. ఎంఓఈఎఫ్సిసి ముప్పై మూడు సైంటిస్ట్ పోస్టులట. ఇక పంజాబ్ సింధ్ బ్యాంక్లో నూట యాభై ఎనిమిది అప్రెంటిస్ పోస్టులు. పరీక్ష తప్పదు, సీనియారిటీ రాదు. గ్రామ పరిపాలనాధికారుల నియామకాలకు విధి విధానాలు విడుదల. G O number one twenty nine జారీ చేసిన రెవెన్యూ శాఖ. రెవెన్యూ శాఖలో చేరేందుకు ఆప్షన్లు ఇచ్చిన వారే అర్హులు. స్క్రీనింగ్ టెస్ట్ తర్వాతే ఎంపిక. గతంలో రెవెన్యూలో ఉన్న సీనియారిటీ ఇవ్వడం కుదరదని స్పష్టీకరణ. ఓకే, ఆ G O twenty one twenty nine నిన్న ప్రభుత్వం విడుదల చేసింది. మరి స్క్రీన్ గతంలో ఆప్షన్స్ ఇచ్చిన వారిని మాత్రమే తీసుకుంటాము, వారిని కూడా స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి తీసుకుంటాము. మరి గతంలో చేసిన సర్వీస్ అనేది పరిగణలోకి తీసుకోవడం ఉండదంటూ ఆ జీవోలో పేర్కొన్నట్టుగా, దానిపైన రెవెన్యూ సంఘ విఆర్ఓ జేఏసీ ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టుగా ఆ వార్తలు మనం చూసాము. జేడబ్ల్యూఈ అడ్మిట్ కార్డుల విడుదల. జేడబ్ల్యూఈ మెయిన్స్ టూ అడ్మిట్ కార్డులు విడుదలయ్యాయి. మరి పరీక్షకు హాజరయ్యే విద్యార్థుల అడ్మిట్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శనివారం విడుదల చేసి ఏప్రిల్ నాలుగు వరకు అడ్మిట్ కార్డులను ఎన్టీఏ విడుదల చేయనుంది. జేడబ్ల్యూఈ మెయిన్స్ బీటెక్ పరీక్షలు ఏప్రిల్ రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది తేదీలు. మరి నిన్న పోస్ట్ పోన్ అయితే అని ఇచ్చిండు, మరి పోస్ట్ పోన్ లేదా ఏంటి? తొమ్మిదిన బీఆర్ బీ ప్లానింగ్ పేపర్లకు పరీక్షలు ఇస్తారు. ఏప్రిల్లోగా మే మెగా డిఎస్సి నోటిఫికేషన్. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి మెగా డిఎస్సి మొత్తం పదహారు వేలకు పైగా పోస్టులతో మరి మెగా డిఎస్సి ఏపీ రాష్ట్రంలో రానుంది. అందులో డిస్టిక్ క్యాడర్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ లోకల్ డిస్టిక్ వాళ్ళతోటే నింపనున్నారు. ఇక జీపీఓల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్, మరి మాజీ విఆర్ఓ విఆర్ఏలకే అవకాశం, విధి విధానాలు జాబ్ చార్ట్ ఖరారు, రెవెన్యూ శాఖ ఉత్తర్వులు జారీ. ఇది చదివాము. ఇక తెలుగు విద్యార్థులకు ట్రంప్ షాక్, అమెరికాను వీడండి. వర్సిటీలో సామాజిక మాధ్యాల్లో మాధ్యమాల్లో నిరసనల ఫలితం, బహిష్కరిస్తూ వేలాది మందికి మెయిల్స్. మెయిల్స్ అందుకున్న పలువురు తెలుగు విద్యార్థులు తల్లిదండ్రులకు ఫోన్లు చేసి కన్నీటి పర్యంతం, స్వదేశానికి తిరిగి వెళ్లాలని హుకుం. వేల సంఖ్యలో విదేశీ విద్యార్థులకు హెచ్చరికలు. అమెరికాలో మూడు పాయింట్ మూడు ఒక లక్షల మంది భారతీయ విద్యార్థులు ఉన్నట్టు అంచనా. మరి యూని విశ్వ యూనివర్సిటీలో సామాజిక మాధ్యమాల్లో నిరసనలు తెలిపిన ఫలితంగా మరి ట్రంప్ ప్రభుత్వము మరి తెలుగు విద్యార్థులకు షాక్ ఇవ్వడం, అంటే తెలుగు విద్యార్థులే కాదు వివిధ వివిధ విదేశాలకు చెందినటువంటి విద్యార్థులకు షాక్ ఇవ్వడం జరిగింది. వారిని యూనివర్సిటీల నుంచి బహిష్కరిస్తూ మెయిల్స్ పంపడం జరిగింది. అందులో తెలుగు విద్యార్థులు కూడా ఉన్నారని వార్త రావడం జరిగింది. ఇక టెన్త్ జవాబు పత్రాలు చిందరవందర, ఖమ్మం బస్టాండ్లో బస్సు టైర్ల కింద పత్రాల పార్సిల్స్.
బండిల్ పగిలిపోయి బయటపడ్డ పేపర్లు, కలెక్టర్ నుంచి నివేదిక తీసుకున్న ప్రభుత్వం, జవాబు పత్రాలు భద్రంగా ఉన్నాయి, ఆందోళన అవసరం లేదన్న అధికారులు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ముఖద్వారంగా భావించే పదవ తరగతి పరీక్షల నిర్వహణ, జవాబు పత్రాల తరలింపుపై అధికారులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. పరీక్షలు నిర్వహించడమా, జవాబు పత్రాలు పంపించామా అంతే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఖమ్మంలో శనివారం వెలుగు చూసిన ఘటన ఇందుకు అద్దం పడుతోంది. ఖమ్మం జిల్లా కారేపల్లిలోని మోడల్ స్కూల్, ప్రభుత్వ ఉన్నత పాఠశాల, కోమట్లగూడెంలోని హైస్కూల్ పదవ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఫిజికల్ సైన్స్ పరీక్ష ముగిశాక జవాబు పత్రాలను కారేపల్లిలోని పోస్టాఫీస్లో పార్సిల్ బుకింగ్ చేశారు. అక్కడి సిబ్బంది జవాబు పత్రాలను తీసుకెళ్లి అది చేస్తుండగా మరి బస్ కింద పడి మొత్తం ఆ ప్యాకెట్ పగిలిపోయి పేపర్లు బయటపడ్డాయి. అలాంటి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, జాగ్రత్తగానే ఉన్నాయని అధికారులు తెలియజేస్తున్నారు. సీనియారిటీని పరిగణలోకి తీసుకోకుంటే నష్టమే, Telangana V R O J A C chairman Golconda Satish. మరి వీఆర్ఓల పాత సీనియారిటీని కూడా పరిగణలోకి తీసుకోవాలని అక్కడ మనం ఇంతకుముందు చూసాము. గురుకుల జూనియర్ కళాశాలలో ప్రవేశాలకు ప్రత్యేక నోటిఫికేషన్, ఎంట్రన్స్ను ఎత్తేసే నేపథ్య ఎత్తేసిన నేపథ్యంలో ప్రభుత్వ నిర్ణయం, టెన్త్ మెరిట్ మార్కులతో అడ్మిషన్లు. రాష్ట్రంలోని వివిధ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో కొనసాగుతున్న గురుకులాల్లో ఇంటర్మీడియట్లో అడ్మిషన్లకు ఎంట్రన్స్ టెస్ట్ను ఎత్తేసిన నేపథ్యంలో ఇంటర్ అడ్మిషన్ల కోసం ప్రత్యేక నోటిఫికేషన్ను జారీ చేసి తద్వారా అడ్మిషన్లు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించిన కసరత్తును ఇప్పటికే ఎస్సీ గురుకులాల సొసైటీ ఆధ్వర్యంలో చేపట్టినట్టు తెలిసింది. రాష్ట్రంలో రెండు వేల పదిహేను నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల ఆధ్వర్యంలో గురుకులాలను అదనంగా ప్రారంభించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక వెయ్యి ఇరవై మూడు గురుకులాలు ఉన్నాయి. వాటిలో గురుకులాలను ఇంటర్మీడియట్ వరకు కొనసాగిస్తూ మరి ఇంటర్మీడియట్ల ప్రవేశానికి ఎంట్రన్స్ టెస్ట్ను ప్రభుత్వం తొలగించిన నేపథ్యంలో టెన్త్ మెరిట్ బేస్ చేసుకొని వాళ్ళు అడ్మిషన్లు ఇస్తారని అక్కడ వార్త యొక్క సారాంశం. హెచ్ హెచ్పిసిఎల్లో డిప్లొమాతో ఉద్యోగాలు, వివిధ విభాగాల్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీకి ముంబైలోని హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ అప్లికేషన్లు కోరుతుంది. మొత్తం అరవై మూడు పోస్టులు ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఎన్హెచ్ఎస్ఆర్సిఎల్లో మేనేజర్ ఖాళీలు, వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి మేనేజర్ పోస్టుల భర్తీకి high speed rail corporation limited అప్లికేషన్లు కోరడం జరుగుతుంది. పోస్టుల సంఖ్య డెబ్బై ఒకటి. ఇక సీడాట్లో టెక్నీషియన్ పోస్టులు. ఇక ఎన్జిటి ఉత్తర్వులపైన సుప్రీంకోర్టు స్టే విధించడం జరిగింది. గంగానది కాలుష్యానికి సంబంధించిన ఓ కేసులో బీహార్ ప్రభుత్వానికి యాభై వేల జరిమానా విధిస్తూ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్ ఎన్జిటి జారీ చేసిన ఉత్తర్వులపైన సుప్రీంకోర్టు స్టే విధించింది. జరిమానాతో పాటు గంగానది కాలుష్య నియంత్రణకు చేపడుతున్న చర్యలను వర్చువల్గా కోర్టుకు హాజరై వివరించాలని బీహార్ సీఎస్ను ఎన్జిటి ఆదేశించింది. ఈ ఉత్తర్వులను బీహార్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాల్ చేయగా దీనిపై విచారించినటువంటి justice B R Gavai, justice Augustine George మసీహ్లతో కూడిన ధర్మాసనం కేంద్రం ఇతరులకు నోటీసులు జారీ చేస్తూ తదుపరి ఉత్తర్వు తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ఎన్జిటి ఆదేశాలపైన స్టే విధిస్తున్నట్టు పేర్కొంది. ఇక దక్షిణాఫ్రికా రహదారులు అత్యంత ప్రమాదకరం, ఐదో స్థానంలో భారత్. ప్రపంచంలో అత్యంత ప్రమాదకర రహదారుల జాబితాలో దక్షిణాఫ్రికా అగ్రస్థానంలో ఉందని ఓ సర్వే తెలి పేర్కొంది. ఈ ఆఫ్రికా దేశంలో డ్రైవింగ్ అంత సురక్షితం కాదని వెల్లడించింది. ఈ జాబితాలో అమెరికా మూడో స్థానంలో, భారత్ ఐదో స్థానంలో నిలిచింది. దక్షిణాఫ్రికాలో చట్టాలున్నాయి, వాటిని అమలు పరచాల్సిన అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, డ్రైవర్ల దగ్గర లంచాలు తీసుకుంటున్నారు, అందుకే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని జోహనెస్బర్గ్లో ఓ వాహన సంస్థలో పనిచేస్తున్నటువంటి మొత్తానికి దక్షిణ ప్రపంచంలోనే దక్షిణాఫ్రికా రహదారులు అత్యంత ప్రమాదకరము, డ్రైవింగ్ అంత సేఫ్ కాదని అక్కడ మరి నివేదిక తెలియజేస్తుంది. భారత జాబితాలో ఐదో స్థానంలో ఉంది. భూముల వేలాన్ని ఉపసంహరించుకోవాలి, హెచ్సిఏలో విద్యార్థుల ఆందోళన. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూముల వేలంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ స్టూడెంట్స్ యూనియన్ మరి ఆధ్వర్యంలో శనివారం రాత్రి విద్యార్థులు వర్సిటీలో ఆందోళనకు దిగారు. సెల్ ఫోన్ల రికవరీలో దేశంలో దేశంలో తెలంగాణ రెండవ స్థానం. పోగొట్టుకున్నటువంటి సెల్ ఫోన్లను బాధితులకు తిరిగి ఇప్పించడంలో తెలంగాణ సిఐడి పోలీసులు దేశంలోనే రెండవ స్థానంలో నిలిచారు. ఇప్పటి వరకు డెబ్బై వేలకు పైగా ఫోన్లను రికవరీ చేసి ఈ ఘనత సాధించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ రూపొందించిన సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్లో అందుబాటులోకి వచ్చిన తర్వాత తర్వాత నుంచి రోజుకు సగటున తొంభై ఎనిమిది సెల్ ఫోన్లను రికవరీ చేయగలిగారు. అత్యధికంగా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో పదివేల, సైబరాబాద్లో తొమ్మిది వేలు, రాచకొండ పరిధిలో ఏడు వేల సెల్ ఫోన్లు రికవరీ చేశామని. మరి ఫోన్ల రికవరీలో కర్ణాటక మొదటి స్థానంలో ఉంది. దేశంలో అతిపెద్ద ఎల్ఈడి ఆధారిత స్క్రీన్ స్పేస్ థియేటర్ బెంగళూరులో. దేశంలోనే అతిపెద్ద ఎల్ఈడి ఆధారిత ఎమర్సివ్ స్క్రీన్ స్పేస్ థియేటర్ను బెంగళూరు శివార్లలోని తన ప్రాంగణంలో వండర్లా సంస్థ శనివారం ప్రారంభించింది. అతిపెద్ద ఎల్ఈడి ఆధారిత స్క్రీన్ థియేటరు బెంగళూరులో ప్రారంభమైందని ఈ వార్త యొక్క సారాంశము. ఇక చివరగా మరి సన్నబియ్యం స్కీము ఈరోజు ప్రారంభం కానుంది అంటూ హుజూర్ నగర్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తాడు. దాంతోపాటు అక్కడ బహిరంగ సభ. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలోని రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సర్కా సర్వం సిద్ధం చేసింది. ఈరోజు హుజూర్ నగర్లో అధికారికంగా ప్రారంభించిన తర్వాత మరి ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల్లో సన్నబియ్యం పథకం ప్రారంభమవుతుందని వార్త యొక్క సారాంశం. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ చాలా వరకు కవర్ చేశాం. ఛానల్ని చూసిన వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.